అందరికీ నమస్కారం ఈరోజు మార్నింగ్ నైన్ ఓ క్లాక్ నుంచి ఎన్ఫోర్స్మెంట్ డిపార్ట్మెంట్ వారు సర్చ్ చేయడానికి రావడం జరిగింది డిప్యూటీ డైరెక్టర్ ఎన్ఫోర్స్మెంట్ వారి సిబ్బంది మొదటి నుండి మా ఇంట్లో మా బ్రదర్ ఇంట్లో ఎన్ఫోర్స్మెంట్ వాళ్ళు సోదాలు చేసి లాస్ట్కి తేలింది ఏంటంటే అక్కడ కొండని దోపి ఎలకలు పట్టినట్టున్నది కొండని దోపి ఎలకన పట్టేట్టున్నది ఎందుకంటే ఇది పూర్తి స్థాయిలో పొలిటికల్ ప్రెషర్ ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ ఇటువంటి కార్యక్రమాలు ఎన్నో జరుగుతా ఉన్నాయి అందులో ఇది భాగం మంత్రులు ముఖ్యమంత్రులు సెంట్రలం గిట ఒక్కళ్ళు ఇవ్వకుండా బలి చేస్తూ ఉన్నారు రాజకీయంగా ఆ బలి అనేది భగవంతుడు చేయాలి కానీ ఎవరు చేస్తే పని కాదు కాబట్టి పూర్తి స్థాయిలో వాళ్ళకు ఆ డిపార్ట్మెంట్ వారికి అన్ని రకాల కుటుంబ సభ్యులందరూ సహకరించి ఏమేమి కావాలన్నీ వారికి అప్పజెప్పడం జరిగింది ఇంత చెప్పిన ప్రకారంగా వారికి లభించిన ఆయుధాలు ఏంటంటే కొండను దొరికి వెళకలు పట్టినట్టే ఉన్నది ఏ మాత్రం గిట దానికి లోపాలు లేకుండా సహకరించడం జరిగింది వారు కొన్ని జురాక్స్ పేపర్లు మాత్రమే తీసుకెళ్ళి ఒక్కటి ఒరిజినల్ పేపర్ మా దగ్గర తీసుకొని వెళ్ళలేరు ఒక నయా పైసా తీసుకెళ్ళలేరు ఒక తత్ తులం గోల్డ్ తీసుకెళ్ళలేరు అది ఒక ఒక కుటుంబంలో ఏ విధంగా వాడుకుంటారో గోల్డ్ కానీ ఇంకోటి ఇంకోటి కానీ ఆ కుటుంబంకు వర్తించే రీతిలోనే మేము పెట్టుకొని వాడుతూ ఉన్నాం కాబట్టి ఎక్కువ అనవసరమైనటువంటి ఒక మన ధనంతో మనం మేము ఇక్కడ దొరుకుతలేము కాబట్టి దయచేసి మీరు అందరు ఆలోచన చేసి వాస్తవాన్ని పబ్లిక్ తెలిసేటట్టు చేయాలని చెప్పి పత్రికా సోదరులను కొడతాం హండ్రెడ్ పర్సెంట్ పొలిటికల్ మీరు చెప్పిన కదా సెంట్రల్ గవర్నమెంట్ కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ మంత్రులను ముఖ్యమంత్రులను ఎమ్మెల్యే ఉంటా నీరు ఇది ఎట్లా అంటున్నారు అది కామన్గా జరుగుతూ ఉన్నది పొలిటికల్ ప్రెషర్ అనేది మామూలే జీవిత ప్రయాణంలో చూసుకుంటూ వచ్చినా ఇంతకు ముందు గంట చూస్తాం దానికి ఎక్కడ దాన్ని కాంప్రమైజ్ ఉండదు పూర్తి స్థాయిలో ప్రజల సేవలో నిమగ్నమై ఉంటుంది ఎక్కడ లేదండి అంటే మేము చెప్పినప్పుడు మేము చెప్తాం అది ప్రతి చెప్తామని అవసరం పార్టీ పాటి మారడానికి రకరకాల ప్రెషర్స్ ఉంటాయి ఒకటే ప్రెషర్ కాదు కదా ఒక మా ఒక బాడీకి ఎన్ని రకాల డిసీజ్ ఉంటాయి అన్ని రకాల తో ఏదో డిసీస్లో మనల్ని తీసుకెళ్ళాలని చూస్తారా తీసుకెళ్ళారా ఎవరు ఎవ్వరు తీసుకెళ్ళి చెప్తే కదా ఇంతకుముందు ఎల్ కొండలు దోపి ఎల్కన్ పట్టినట్టు వాళ్ళ పని పన్నెండు గంటలు చేసారు పది గంటలు చేసారు తొమ్మిది నుంచి ఇప్పుడు ఎయిట్ సెవెన్ థర్టీ వరకు చేసారు కాబట్టి పూర్తి స్థాయిలో అన్ని రకాల మేము వాళ్ళకు సహకరించడం జరిగింది మరి వారు ఏమేమి కావాలో వాళ్ళు అన్ని జిరాక్స్ పేపర్ తీసుకొని వెళ్ళడం జరిగింది ఒక నయా పైసా ఒక గోల్డ్ తులం గోల్డ్ ఈట కానీ ఎక్కడ కానీ ఏమాత్రం వారికు లభించకపోవడం వారికి పూర్తి స్థాయిలో అర్థమైంది ఇది ఫేర్ బుక్ అని అది కాబట్టి ఆ విధంగా నేను మీ అందరికి తెలియజేయడానికి ప్రజలకు వాస్తవానికి తెలియదు అని చెప్పేసి ఓకే